అందరికీ హాయ్ అండి, నేను మీ కేకే రాజా. మన ఫామ్లో, మన కేకే రాజా ఫామ్లో అండి ఒక కొత్త రకమైన బనానా భారీ నైన్ అని చెప్పేసి తేవడం జరిగిందండి. ఆ బనానా స్పెషాలిటీ నేను చూపిస్తాను. ఇదిగోని చెట్టు, దీనికి వచ్చేటువంటి గెల చూడండి ఎంత గెల వస్తుంది చూడండి, ఏ సైజు ఉందో గెల. దీనికి వచ్చినటువంటి పండు అండి ఒక హాఫ్ ఫీట్ ఉంటుందండి, ఇది ఫుల్గానే హాఫ్ ఫీట్ ఉంటుంది, ఈ మాదిరి ఉంటుంది అన్నమాట అండి. గెల చూసారు ఎంత ఉందో, ఫుల్ గెలండి. పెద్ద పెద్ద అరటిపళ్ళతో మనకి హెవీ డ్వార్ఫ్ సైజు, అంటే మినిమం ఒక ఐదు అడుగులకి మనకి ఇది గెల వచ్చేస్తుంది. ఇది ఈ సైజు గెలేస్తుంది. నేను ప్రజెంటు ఇదిగోండి దీనికి ఈ బరువు తట్టుకోలేకపోతే ఒక గెడ దీనికి దాపెట్టామండి. దీనికి చూడండి ఎలా ఉందో. ఇది సాధారణంగా ఒక మనిషికి అయితే లేకదండి గెల, ఇద్దరు మనుషులకి కంపల్సరీ పట్టవలసిందే. హెవీ వెయిట్ ఉంటుంది. సో చాలా బాగుంటుంది. ఇది మన ఫామ్లో రేర్గా తయారు చేస్తున్నాం ఇప్పుడు ప్రజెంట్. ఇదిగోండి దీనికి వచ్చిన పండు చూసారు ఎలా ఉందో. ఇదండి బనానా. డిఫరెంట్గా ఒకటి రెండు రెండు రకాలు మూడు రకాల టేస్టులు తగులుతున్నాయండి దీనికి. బాగుందండి నిజంగా. పండు ఒక్క రెండు పళ్ళు తింటే కడుపు నిండిపోయేలా ఉందండి ఇది భారీ నైన్ బనానా. చూసారు ఎంతకాలం వచ్చిందో. మా ఫామ్లో, మా కేకే రాజా ఫామ్లో మేము తెచ్చి పెంచినటువంటి బనానా అండి ఇది. చూడండి ఎలా ఉంది. ఇలాంటి రేర్ అప్డేట్స్ కావాలంటే మన కేకే రాజా ఫామ్ ఒకసారి విజిట్ చేయండి. ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ ఫాలో చేయండి. Thank you.